Hi friends, welcome to Visw Veekshanam. ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉంది. చాలా మందికి సొంతిల్లు అనేది డ్రీమ్. ఈ రోజుల్లో సొంతిల్లు కట్టుకోవాలంటే ఎంత శ్రమ పడాలో అందరికీ తెలిసిందే కదా. అయితే ఒక దేశం మాత్రం వంద రూపాయలు చెల్లిస్తే సొంతిల్లు కలను సాకారం చేస్తోంది. ప్రత్యేకించి విదేశీయులకు ఈ ఆఫర్ అంటూ ఆ దేశం ప్రకటించింది. ఏంటి, వంద రూపాయలకి ఇల్లా? ఎలా ఇస్తారు అని కొట్టిపడేయకండి. అందమైన దేశంలో, ప్రశాంతమైన వాతావరణంలో మీరు నివసించాలనుకుంటే మా దేశానికి రండి అంటూ ఫ్రాన్స్ ఆహ్వానిస్తోంది. ఫ్రాన్స్ అంటే తెలుసు కదా, ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటైన ఈఫిల్ టవర్ ఉన్న దేశం. పుయిడీడోమ్ అనే ప్రాంతంలోని చిన్న పట్టణంలో ఇళ్లను అద్భుతమైన ఒక యూరోకు అమ్మేందుకు ఫ్రాన్స్ నిర్ణయించింది. ఒక్క యూరో అంటే వంద రూపాయలు. వంద రూపాయలతో సొంతింటి కలను తీర్చుకోవచ్చు, అది కూడా విదేశాల్లో. అయితే ఎందుకు ఫ్రాన్స్ యూరోకి ఇళ్లను విక్రయిస్తోంది? విదేశీయులను ఎందుకు రమ్మంటోంది? ఈ ఆఫర్ వెనుక ఉన్న కథ ఏంటి? వెంటనే తెలుసుకుందాం రండి. యూరోప్ అంటే అందమైన ప్రకృతి, చల్లటి వాతావరణం, అద్భుతమైన కట్టడాలకు నిలయం. ఈ ఖండంలో అత్యంత సుందరమైన దేశాల్లో ఇటలీ మొదటి స్థానంలో ఉంటుంది. రెండవ స్థానంలో ఉండే దేశమే ఫ్రాన్స్. ఈ దేశంలోని పుయిడీడోమ్ అనే ప్రాంతంలో ఉండే పట్టణమే అంబర్ట్. ఈ పట్టణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దీనికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. మధ్యయుగం నాటి వీధులు, హృదయాన్ని ఆకట్టుకునే ప్రకృతి సౌందర్యానికి అంబర్ట్ మారుపేరుగా చెప్పవచ్చు. కానీ ఈ పట్టణానికి ఇటీవల కాలంలో ఒక సమస్య మొదలైంది. జనాభా గణనీయంగా తగ్గిపోతోంది. పంతొమ్మిదో శతాబ్దం తర్వాత మెరుగైన సౌకర్యాల కోసం యువత ప్రధాన నగరాలకు క్యూ కడుతున్నారు. దీంతో అంబర్ట్లో జనాభా సంఖ్య రోజురోజుకు పడిపోతోంది. ప్రస్తుతం ఆ పట్టణంలో ఉన్న జనాభా ఆరు వేల ఐదు వందల మందికి పడిపోయింది. దీనిపై ఫ్రాన్స్ ప్రభుత్వం, Ambert municipality ఆందోళన చెందుతోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు స్థానిక అధికారులు వినూత్న ఐదేళ్ల ప్రణాళికను సిద్ధం చేశారు. అంబర్ట్ పట్టణ జనాభాను పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నారు అక్కడి మున్సిపల్ అధికారులు. స్థానికంగా పాఠశాలలను, వ్యాపారాలను అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. ఐదేళ్ల ప్రణాళికలో భాగంగా ఇప్పటికే యాక్షన్ను మొదలుపెట్టారు. కొంతవరకు పట్టణంలో మార్పులు కనిపిస్తాయి. రెండేళ్ల క్రితమే పాఠశాలలను మంచి వసతులతో తీర్చిదిద్దారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనాన్ని పునరుద్ధరించాలని యత్నిస్తున్నారు. ఇది పూర్తయితే ఇక్కడ కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఫ్రాన్స్ అధికారులు భావిస్తున్నారు. ఉద్యోగాలు సరే, మరి ఉండడానికి జనాలు రావాలి కదా. అందుకే మధ్యయుగంలో నిర్మించిన అద్భుతమైన ఇళ్లను కేవలం ఒక యూరోకు విక్రయించాలని Ambert municipality భావించింది. ఒక్క యూరో అంటే మన రూపాయల్లో చూస్తే అది వంద రూపాయలు. వంద రూపాయలకి ఇస్తే ఇక్కడికి ఆసక్తి ఉన్న విదేశీయులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇళ్లను కొనుగోలు చేయాలనుకునే ఔత్సాహికులు తమ వెబ్సైట్ను సంప్రదించాలని Ambert municipality కోరుతోంది. వెబ్సైట్ లింక్ను డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
అంబర్ట్ పట్టణంలో ఒక యూరోకు ఇళ్లను కొనుగోలు చేయాలంటే షరతులు కూడా వర్తిస్తాయని ఫ్రాన్స్ చెప్తోంది. ఎందుకంటే ఈ పట్టణంలోని ఇళ్లన్నీ చాలా వరకు శతాబ్దాల నాటివి. ఇళ్లను ఒక యూరోకు మనకు అప్పగించినా వాటిని మనమే పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. అంటే వాటిలో కొన్ని రిపేర్లు చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. అందుకయ్యే ఖర్చే ఎక్కువగా ఉంటుంది. మన కరెన్సీ ప్రకారం అయితే ఇరవై నుంచి యాభై లక్షల మేర ఖర్చు అవుతోంది. ఒక్క యూరోతో ఇళ్లను కొనుగోలు చేస్తే ఈ రిపేరీ పనులకు కట్టుబడి ఉండాలి మరి. అంతేకాదు, ఫ్రాన్స్ సూచించిన సమయంలోనే ఆ రిపేర్లు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇంటిని కొనుగోలు చేసిన తరువాత, రిపేర్ చేసిన తరువాత మూడేళ్ల పాటు ఆ ఇంట్లోనే నివసించాల్సి ఉంటుంది. ఈ నియమాలకు కట్టుబడి ఉంటామని హామీ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇందులో పెద్ద వింత ఏముంది అనుకుంటున్నారా? అంత డబ్బు ఉంటే ఫ్రాన్స్కి ఎందుకు వెళ్ళడం అనుకునే వాళ్లకు ఫ్రాన్స్ ఒక ఆఫర్ ఇస్తోంది. ఏమిటా ఆఫర్? అంబర్ట్ పట్టణంలో ఇళ్లను పునరుద్ధరించుకోవడానికి అంత డబ్బు లేదంటే ఫ్రాన్స్ రుణాలను కూడా ఆఫర్ చేస్తుంది. ఈ ఆఫర్ ఫ్రాన్స్ జాతీయులతో పాటు విదేశీయులకు కూడా వర్తిస్తోంది. తక్కువ వడ్డీకే ప్రభుత్వం రుణాలను మంజూరు చేస్తోంది. లేదంటే పునరుద్ధరణ గ్రాంట్ కింద ఆర్థిక సహాయం అందిస్తోంది. అలా అయితే మంచి ఆఫరే కదా. నిజానికి అమెరికా వంటి దేశాల్లో స్థిరపడడానికి ఎన్నో షరతులు, కఠినమైన నిబంధనలు ఉంటాయి. పైగా ట్రంప్ వచ్చిన తర్వాత అక్కడ నివాసం ఉండాలంటే కోట్ల రూపాయలతో రావాలని డిమాండ్ చేస్తున్నారు. గోల్డెన్ వీసా పేరుతో ఇటీవల పలు కొత్త నిబంధనలు తీసుకొచ్చాడు. గ్రీన్ కార్డ్ రావడం అంటే అమెరికాలో గగనంగా మారింది. అమెరికాతో పోలిస్తే మెరుగైన ప్రశాంతమైన జీవితం కోసం ఫ్రాన్స్ ఒక అద్భుతమైన చాయిస్ అనే చెప్పవచ్చు. అయితే అమెరికాకు వెళ్తే ఇంగ్లీష్తో ఇబ్బంది లేదు. ఫ్రాన్స్కు వెళ్తే లోకల్గా ఫ్రెంచే మాట్లాడతారు. ఇది ఒక ఇబ్బందికరమైన అంశం. అయితే ఇదేమి పెద్ద ఇబ్బంది కాదని ఫ్రాన్స్ అధికారులు చెబుతున్నారు. ఫ్రాన్స్లో నివసించేందుకు భాష అడ్డంకి కాబోదని Ambert municipality చెబుతోంది. ఫ్రెంచ్ భాష తెలియకపోయినా ఎవరైనా రావచ్చని ఆహ్వానిస్తోంది. అయితే ఇళ్లను పునరుద్ధరించే కాంట్రాక్టర్లు, సప్లయర్స్తో మాట్లాడాలంటే ఫ్రాన్స్ తెలిసి ఉంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. అంబర్ట్ ఒక పట్టణం మాత్రమే కాదు, యూరప్ జీవన శైలికి నిలువుటద్దమని చెప్పొచ్చు. ఇక్కడి మధ్యయుగం నాటి వాస్తుకళలను ఆస్వాదించొచ్చు. వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. స్థానికంగా చీజ్ అద్భుతంగా ఉంటుంది. నిజానికి గత రెండేళ్లలో ఈ పట్టణంలో చాలా మార్పులొచ్చాయి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈ ఆఫర్ అందరికీ నచ్చకపోవచ్చు. పైగా పట్టణంలో ఉన్నవన్నీ పాత ఇళ్లే, వాటి రిపేర్కి సమయం పడుతోంది. అందుకే కాస్త ఓపిక పడితే చారిత్రక ఇళ్లలో నివసించే అనుభూతిని సొంతం చేసుకోవచ్చు. అయితే ఒక యూరో ఇళ్లను సొంతం చేసుకోవాలంటే అంబర్ట్ టౌన్ హాల్ వెబ్సైట్కు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పైలోగా దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ ఆఫర్ ఉంటుందో లేదో చెప్పలేము.
అయితే ఇలాంటి ఆఫర్ ఫ్రెంచ్ మాత్రమే కాదు, చాలా యూరప్ దేశాలు ఇస్తున్నాయి. యూరప్లో క్రమంగా జనాభా సంక్షోభం మొదలైంది. గ్రామాలు, చిన్న పట్టణాల్లోని జనాభా మొత్తం నగరాలకు తరలుతోంది. దీంతో ఆయా గ్రామాలు, పట్టణాలు గోస్ట్ ప్రాంతాలుగా మారుతున్నాయి. అందుకే వాటిని పునరుద్ధరించేందుకు, అక్కడి ప్రజలను నివసించేలా చేయడానికి యూరప్ దేశాలు ఇలాంటి ఆఫర్లను ప్రకటిస్తున్నాయి. ఇటలీ, స్పెయిన్ దేశాలు గతంలో ఇలాంటి ఆఫర్లనే ప్రకటించాయి. వాటిపై మిశ్రమ స్పందన లభించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం Visw Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.